హలో మామ, నమస్తే, welcome to Krupa fishing. మామ, ఈరోజు అయితే వేటకు బయలుదేరాం మామ. ఈరోజు మేము నలుగురు వెళ్తున్నాం. నేను, బాబీ, సాయి, క్రాంత్ కుమార్ అని మేము నలుగురు వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. వాలగలు పడడానికి వెళ్దామని బయలుదేరాం కొరమేళ్ళకి కూడా. మామ, దూసుకుంటూ వెళ్ళిపోతున్నాం. మాకేంటంటే ఎప్పుడు కుదిరినా సరే తుఫాను అంటే మాకేంటో చేపలకి వెళ్తానికి కుదురుద్ది, అదేంటో అర్థం కాదు. ఓ పక్క తుఫాన్ అని చెప్తున్నారు, మేమైతే ఏటకు బయలుదేరేసాం, తగ్గేదేలే. చూడండి మామ వీడియో ఎలా ఉంటుందో. వీడియో చూసే ముందు ఒకసారి లైక్ చేయండి మామ వీడియోని. ఇదిగోండి మామ, తుఫాన్ అన్నా కానీ బయలుదేరామని చెప్పి నా బండి మధ్యలో మొరాయించింది, బ్రేక్ డౌన్ అయింది, బ్రేక్ ఫెయిల్డ్. సరే అని చెప్పి ఆ రోజు ఆదివారం ఎక్కడో దారిలో ఒక షెడ్ కనిపిస్తే షెడ్ దగ్గర ఆపాము. దానికి ఏదో చేయమంటే మెకానిక్ గారు అన్నారు అది కష్టం, కుదరదు, అదంతా ఓపెన్ చేయాలన్నారు. సరే ఇట్లా లాభం లేదని చెప్పేసి ఒక నట్టు బోల్ట్ తీసుకున్నాం, మేమే రెండు రెంచీలు తీసుకున్నాం. మా బాబీ పడుకొని మరి దాన్ని కష్టపడి దాన్ని ఏదో ప్రయోగం చేసేస్తానని చెప్పేసి పడుకొని మరి దాన్ని ఫిట్ చేసాడు. ఏదో ఆల్టర్నేట్గా ఫిట్ అయితే చేసాం, ఇబ్బంది లేకుండా బయలుదేరాం ఇక్కడ నుంచి. నెక్స్ట్ చాలా దూరం వెళ్ళాం ఫ్రెండ్స్ ఆ రోజు. ఇదిగో కొరమేన అయితే పట్టాం. ఇదేంటో మామ, మేము వాలగ పడదామని చెప్పి కోడి పేగేసి పడితే అది కొరమేన పడింది మాకు. సరే ఇది ఇలా ఉంది, కొరమేన ఎట్లాగో పట్టామని చెప్పి మొదలు పెట్టాం యుద్ధం. ఫస్ట్ ఫస్టే కొరమేన పడింది, వాలగైతే పడలేదు ఇంకా.
ఎబ్బు జాగ్రత్త లాగా వచ్చేది
స్టార్టింగ్ నేనే పట్టాను కొరమేను.
చూపించు.
ఇదిగోండి మా వాడు తీసాడు. మా వాడి పేరు క్రాంత్ కుమార్.
వేసి
చూడండి చేప, ఇదైతే ఒక అరకిలో దగ్గర ఉంటుంది. సరే అని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ కొరమేలు స్టార్ట్ చేసాం. కొరమేలు లాగాం కానీ ఫ్రెండ్స్ వీడియోలో అయితే మిస్ అయినాయి. వీడియో తీయక ముందు పడినాయి, వీడియో తీస్తున్న చేపలు పడతాం మానేసినాయి. చూడండి వీడియో, కొరమేళ్ళు వాలగలు అన్నీ ఉన్నాయి, చూపిస్తాను చూడండి వీడియోలో. ఇప్పుడు చేప కొట్టింది, మిస్ అయింది కానీ రాలేదు బయటికి. అదేంటో వీడియో పెట్టి తీస్తుంటే సిగ్గుపడుతున్నట్టున్నాయి ఈ చేపలు కొరమేళ్ళు గేలానికి పట్టుకోవడానికి. వీడియో తీసినప్పుడు మాత్రం రావట్లా గేలం దగ్గరికి. వీడియో తీసినప్పుడు ఆల్రెడీ చేపలు పట్టాను నేను కొరమేళ్ళు. చూడండి మామ, వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, కొత్త కొత్త వీడియోలు వస్తాయి. బెల్ సింబల్ ఆన్లో పెట్టుకోండి, నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఇదిగోండి మామ, ఈ చేపలు అయితే పట్టాము ఈరోజు. చీకటి పడిపోయింది, చాలా లేట్ అయిపోయింది, చాలా దూరం తిరిగేసాం. రెండు వాలగలు పెద్దవి అయితే పట్టాం. ఒక వాలగ ఓ 3 కేజీలు ఉంటుందేమో, రెండు వాలగలు. ఇదిగోండి ఒకటి, ఇది మా సాయి గడి పట్టాడు మా తమ్ముడు. ఇదేమో బాబీ పట్టాడు ఒక వాలగ.
ఇవి కొరమేళ్ళు, ఇవి ఏటి కొరమేళ్ళు ఫ్రెండ్స్. ఎక్కడ ఇది చాలా దూరం వెళ్ళాం మేము ఈరోజు. ఇంచుమించు తెనాలి దగ్గరికి వెళ్ళాం వేటకి. అక్కడ పట్టాం. వెల్టూరు అనే ఊరు ఉంటుంది, ఆ ఊరు దగ్గర పట్టాం ఈ చేపలన్నీ. ఎక్కడెక్కడో తిరిగేసాం, చేపలు అయితే పట్టేసాం. చూడండి, వీడియో మాత్రం లైక్ చేయండి. ఈ చేపలన్నీ బయటికి తీసి పెట్టి చూపిస్తా చూడండి ఒకసారి. మామ ఇదేమో దీని పేరు పాములాగా ఉంటుంది కానీ మామ ఇది ముచ్చంగి అంటారు దీని పేరు. ఇది తింటారు, కాకపోతే చిన్న సైజు పడింది. దాన్ని ఎందుకు చంపేయడం అని చెప్పేసి మా వాడికి చెప్పాను వదిలేసేయని. చిన్నది కదా, ఎటు సరిపోదు, ఉపయోగం లేదు. మలుగు పాములాగా ఉంటుంది, బాగుంటుందంట చేప. ఇది చేపే, పాము కాదు. దీన్ని వదిలేసాం, చిన్నదే కదా, రేపు పొద్దున ఎవరికో వాళ్ళకి ఉపయోగపడుద్దని వదిలేసాం. ఇదేం కరవదు, చిన్న సైజు ఇది, చాలా చిన్న పిల్ల. సర్లే అని చెప్పి మళ్ళీ వదిలేసాం నీళ్ళల్లో. చీకటి పడిపోయింది. ఇంక బయలుదేరదామని చెప్పి బయలుదేరాం. చాలా దూరం వెళ్ళాం. ఇంటికి వచ్చేలేక రాత్రి 8-9 అయిపోయింది ఆ రోజు. ఇదిగోండి వాలగా, పెద్ద సైజు వాలగా. మా తమ్ముడు కట్టప్ప కొట్టిన చేప శుభ్రం చేసి పెడుతున్నాడు. వీడియోలో క్లియర్గా నీట్గా ఉండాలి అని చెప్పి శుభ్రంగా తుడిచి పెడుతున్నాడు. ఆ లోపల ఉన్నదంతా డస్ట్ అవుతుందని చెప్పేసి శుభ్రంగా తుడిచి నీట్గా దగదగలాడాలని చెప్పి పెడుతున్నాడు వీడియోలకి. చూడండి, వీటితో పాటు కొరమేళ్ళు కూడా కొట్టాను. 4 కొరమేళ్ళు, రెండేమో వాలగలు, ఒకటేమో ముచ్చంగి. ముచ్చంగిని వదిలేసాం. ఇగో ఈ ఏటి కొరమేళ్ళు ఇవి 2, ఇంకో 2 ఉన్నాయి. వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసి నచ్చితే ఇంకా పెద్ద పెద్ద చేపలు కొట్టాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ పెద్ద చేపలు చూపించాలి. ఇగో ఈ 4 కొరమేళ్ళు, ఆ 2 వాలగలు. ఈ రోజంతా కష్టపడితే ఈ సాధించాం. Thank you for watching. Subscribe, like, share. Thank you. Bye bye.